Hi hello welcome back to my channel Hima ram ideas and vlogs అండి. Please subscribe my channel. మీరందరూ కూడా హోలీని ఇంతే బాగా సెలబ్రేట్ చేసింటారని అనుకుంటున్నాను. ఈ హోలీ వీడియో వచ్చేసి చాలా లేట్ అయిందని అనిపిస్తుంది నాకు. చూశాక మీకు కూడా అనిపిస్తుంటుంది, ఓరి దేవుడా హోలీ వెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది, ఇప్పుడు హోలీ వీడియో ఏంటి అని. నాకు కొంచెం టైం పట్టిందండి వీడియో ఎడిటింగ్ అవి చేసేలోపు, అంటే కొంచెం వర్క్ ఉండే అనమాట. మేము ఒక చోటు నుంచి ఇంకో చోటికి ఫ్యామిలీ షిఫ్ట్ చేయాల్సింది వచ్చింది. అందుకొంచేసి వర్క్ చాలా ఎక్కువ అయిపోయి వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాను. సో ఫైనలీ ఎలా అయితే ఏంటి, మాకు మాత్రం ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకనేసి నేనైతే ఫైనల్గా అయితే వీడియో అప్లోడ్ చేశాను. ముందుగా మనం హోలీ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. హోలిక అనే రాక్షసిని సంహరించడం వల్ల మనం హోలీ ఫెస్టివల్ని అయితే జరుపుకుంటాము. హోలిక అనే రాక్షసి హిరణ్యకశ్యకుడి యొక్క చెల్లెలన్నమాట. హిరణ్యకశ్యకుడు మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, భక్త ప్రహ్లాదుడు యొక్క తండ్రి. ఆయన రాక్షస రాజు అన్నమాట. ఆయన ఘోర తపస్సు చేసి విష్ణువుని ప్రసన్నించుకొని ఒక వరం కోరుతారనమాట. ఏమని అంటే, నాకు ఏ జంతువుల వల్ల కానీ మానవుల వల్ల కానీ అస్త్రశస్త్రాల వల్ల కానీ మరణం అనేది సంభవించకూడదు. అలాగే రాత్రి కానీ పగలు కానీ ఇంట్లో కానీ ఇంటి బయట కానీ నేలపై కానీ ఆకాశంలో కానీ మరణం అనేది సంభవించకూడదని వరం కోరుకుంటారు. అలాగే విష్ణుమూర్తి ఆయనకు వరం ఇచ్చేస్తారు. ఆ వరం పొందాక హిరణ్యకశ్యకుడికి చాలా గర్వం అనేది పెరుగుతూ ఉంటుంది. ఇక భగవంతులు అనే వాళ్ళు లేరు, నేనే అందరికీ భగవంతుణ్ణి, నన్ను అంతా నన్నే పూజించాలి అని అందరినీ హింసించేవారు. ఇదిలా ఉండగా ఆయనకు ప్రహ్లాదుడు అనే కుమారుడు జన్మిస్తాడు. ఆయన శ్రీహరి యొక్క గొప్ప భక్తుడు. ఈ విషయం హిరణ్యకశ్యపుడికి ఎంత మాత్రం కూడా నచ్చదు. అందుచేత కుమారుడైన ప్రహ్లాదుని సంహరించాలని చాలా విధాలుగా ప్రయత్నిస్తారు. ఎలా అంటే ఎత్తైన పర్వతాల నుంచి కిందకు పడేయడం, విష సర్పాల మధ్యన వదలడం, భయంకరమైన అడవి ఏనుగుల చేత తొక్కించడం, బావిలోకి తోసేయడం, ఇలాంటి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉండగా హిరణ్యకశ్యకుడి యొక్క చెల్లెలు హోలిక ఉంటుంది కదా, తనకి ఒక మహిమగల మాయగల వస్త్రాలు ఉండడం వల్ల ఆమె మంటల్లో కూడా కాలదు. హిరణ్యకశ్యకుడు తన సోదరిని ఇలా ఆదేశించారు, నువ్వు ఆ వస్త్రాలను ధరించి నా కుమారుణ్ణి నీ దగ్గర ఉంచుకొని ఆ మంటల్లో కూర్చో, అప్పుడు నా కుమారుడు మరణం సంభవిస్తుంది అని చెప్తారు. హోలిక అన్న ఆదేశం మేరకు అలాగే చేస్తుంది. కాకపోతే ప్రహ్లాదుడి యొక్క అపారమైన భక్తి వల్ల శ్రీహరి ఆ హోలిక యొక్క వస్త్రాలు ప్రహ్లాదుడికి వచ్చేలాగా హోలిక ఆ మంటల్లో దగ్ధమయ్యేలాగా జరుగుతుంది. ఈ విధంగా హోలిక అనే రాక్షసి యొక్క అంతమైతే జరుగుతుంది. చెడుపై మంచి విజయం సాధించిందని ఆ రోజు అందరూ ఉత్సవాలను జరుపుకుంటూ ఒకరికొకరు రంగులు జల్లుకుంటూ ఆనందాన్ని వ్యక్తపరుచుకుంటారు. సో ఇదండి నాకు తెలిసినంత వరకు హోలీ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామనేది. ఇది ఇంకో రీజన్ కూడా ఉంది, అది శివుడి గురించి. దాని గురించి మళ్ళీ ఎప్పుడన్నా తెలుసుకుందాం. ఇక ఈ హోలీ మాకెందుకంత స్పెషల్ అనేది చెప్తాను. ఈ హోలీ అయితే మేము ఉత్తరాఖండ్లో సెలబ్రేట్ చేస్తున్నాము. ఇప్పటికీ మూడు హోలీలు అయితే సెలబ్రేట్ చేసామండి. ఆ గడిచిపోయిన మూడు హోలీలలో రెండు హోలీలు అయితే ఉత్తరాఖండ్లోనే సెలబ్రేట్ చేసాము. కాకపోతే నార్మల్గా అనమాట, ఇంతలా అయితే చేయలేదు. ఇంకా ఒక్క హోలీకి అయితే నేను ఇంటి దగ్గరే ఉండిపోయాను. ఇంకా మన సైడ్ అయితే అంతగా జరగదు కదా, మేబీ సిటీస్లో జరుగుతూ ఉండొచ్చు. మేము ఉండే ఊరు దగ్గర అయితే పెద్దగా జరగదనమాట. ఓన్లీ స్టేటస్లు మాత్రమే పెట్టుకుంటాము హ్యాపీ హోలీ అని, అంతే. ఇక్కడ నార్త్ ఇండియన్స్ హోలీ అనేది చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి. హోలీ కంటే ముందు రోజు హోలికా దహన్ అని చేస్తారు. ఇక నార్త్ ఇండియన్స్ వచ్చేసి హోలీలో గుజియా అంటే కోవా, మా మేవా కోవా ఏమంటారో తెలియదు, వాటితో గుజియా చేస్తారు, అంటే కర్జికాయలు. ఇలాంటి స్వీట్ ఐటమ్స్ చాలా చేసుకుంటారు. ఇంకా నమ్కీన్ ఇలాంటివన్నీ చేసుకొని చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. మనమైతే పెద్దగా ఏమీ వంటలు అయితే చేయంలేండి హోలీకి. మేబీ చేసుకునే వాళ్ళు చేసుకుంటూ ఉండొచ్చేమో, మేమైతే పెద్దగా చెయ్యము. ఇక ఇక్కడ నార్త్ ఇండియన్స్ అయితే ఖచ్చితంగా చేస్తారనమాట. ఈ హోలీ సెలబ్రేషన్స్ అయ్యాక మధ్య మధ్యలో మాకు కొంచెం డ్రింక్స్ బ్రేక్, అలాగే స్నాక్స్ బ్రేక్ అలా ఇచ్చారనమాట. అంటే వీళ్ళు చే సెలబ్రేట్ చేస్తారు కదా, వాళ్ళు వాళ్ళు చేసుకున్న స్వీట్స్ అలా అందరితో పంచుకున్నారు. ఎప్పుడూ వర్క్ అంటే మార్నింగ్ వర్క్ అంతా అయిపోయాక ఒక నైన్ థర్టీకి అలా బయటకు వచ్చి ఒక వన్ అవర్ అలా హోలీ ఆడేసి ఇంట్లోకి వెళ్ళిపో వెళ్ళిపోయే వాళ్ళం. కానీ ఈసారి కొంచెం ఫ్రీ అయిపోయామన్నమాట. పిల్లల ఎగ్జామ్స్ ఇలాంటివి ఏవీ లేవు కాబట్టి కొంచెం అందరూ పేరెంట్స్ అందరూ ఫ్రీ అయిపోయారు. అందుకనేసి బాగా సెలబ్రేట్ చేశారు. ఇంకో రీజన్ కూడా ఉందండి, ఎందుకంటే మేము ఇక్కడ నుంచి వేరే చోటుకి ట్రాన్స్ఫర్ అయిపోతున్నాము, అది కూడా ఒక రీజన్ అనమాట. ఇక్కడైతే వాటర్తో కూడా హోలీ ఆడేస్తున్నాం అనమాట అందరూ. ముందైతే పిల్లలైతే స్టార్ట్ చేశారండి. వాళ్ళు ఏం చేశారంటే పిల్లలందరూ కలిసి ఈ బా బకెట్స్ ఉంటాయి కదా, ఈ బకెట్స్ మేము వాటర్ ప్రాబ్లం కోసం వాటర్ని స్టోర్ చేసి పెట్టుకుంటాము. ఇక ఆ వాటర్ మొత్తం అయిపోగొట్టారండి హోలీ రోజున అందరు కలిసి. హోలీ అంతా అయిపోయాక ఎవరి బకెట్ ఏదో అది కనుక్కోవడానికి కూడా తిరిగారనమాట. నా బాల్టీ పోయింది, నా బాల్టీ పోయింది అనేసి. అది తర్వాత విషయం లేండి. ఇక్కడైతే ఇంకా దొరికిన వాళ్ళు దొరికినట్లు అన్నట్టు అంతా బాగా ఒకరి మీ ఒకరు టార్గెట్ చేసి మరీ కలర్స్ వాటర్ పోయడం ఇలా చేస్తున్నారు. ఇక్కడైతే కొంచెం డ్రింక్ బ్రేక్ ఇచ్చారనమాట అక్కడ ఉన్న వాళ్ళు. ఈ పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళైతే అసలు సైలెంట్గా ఉంటారనమాట. ఎవరైతే గమనించట్లేదో వాళ్ళకు బ్యాక్ సైడ్ నుంచి వచ్చి అటాక్ చేస్తారు. ఇక బైక్ పై వెళ్ళే వాళ్ళని కూడా అస్సలు వదలట్లేదు. ఎవరు క్లీన్ అండ్ నీట్గా కనిపించకూడదు అనమాట. హోలీ అంటే అంతే కదా. ఇంకా అన్నను అక్కడే ఆపేసి ఫస్ట్ అయితే ఒకరు అటాక్ చేశారు. దాని తర్వాత ఇంకా ఒక వన్ బై వన్ అందరూ వెళ్తారనమాట. ఇంకా లాస్ట్లో ట్విస్ట్ చూడండి, ఇంకా మీకే అర్థమవుతుంది, కలర్సే కాదు పాపం అన్నకి ఏకంగా వాటర్ కూడా పోసేస్తారు. అన్న పాపం ఏమీ అనట్లేదు, అలా ఉండిపోయారనమాట. కానీ వీడియోస్ తీస్తున్నాను కదా, ఇంకా అందరూ అడుగుతున్నారనమాట వీడియోస్ పంపించండి పంపించండి అనేసి. మేము కూడా వాళ్ళకు దూరం అయిపోతాం కదా, అందరూ ఎక్కడెక్కడో వెళ్ళిపోతారు. అందుకనేసి నేను లేట్ అయినా పర్లేదు ఈ మెమొరీస్ అన్నీ మన దగ్గర ఉండాలి అనేసి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే మా గ్యాంగ్ అనమాట. ఇక్కడ మేము ముగ్గురము ఎక్కడ కూర్చున్నా అంటే ముచ్చట్లు పెట్టాలంటే మేము ముగ్గురమే ఉంటాము ఇప్పుడైతే. దాని తర్వాత మేము విడివిడిగా వెళ్ళిపోతాం అనమాట. ఎవరెవరు ఎక్కడ ఉంటారో తెలియదు. ఇక్కడైతే ప్రతిభ అక్కని అందరూ టార్గెట్ చేసి ఈ కలర్ లేదు ఈ కలర్ లేదు అనేసి అన్ని కలర్స్ పూస్తున్నారు. ఇక్కడ అక్క అయితే పర్మనెంట్ కలర్స్తో అటాక్ చేస్తుందన్నమాట. నార్మల్ కలర్ కాదు, వాటర్తో క్లీన్ చేసుకుంటే క్లీన్ అయ్యే కలర్ కాదనమాట అది. ఒకసారి ఫేస్కి రాసాక ఒక టూ డేస్ వరకు అలాగే ఉంటుంది. ఈసారి హోలీలో నేను చేసిన తప్పేంటంటే ఫేస్కి ఎటువంటి ఆయిల్ లోషను అలాంటివి ఏం రాసుకోకుండానే బయటికి వచ్చేసాము. అందుకనేసి కొంచెం స్కిన్ అయితే డ్రై డ్రైగా అయిపోయింది. ఈసారి హోలీకి ఎవరన్నా కలర్స్తో ఎక్కువగా ఆడాలి అని అంటే లోషన్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసి ఆడితే మంచిది. నేను చేసిన పొరపాటు అయితే అసలు చేయకండి. కొంచెం స్కిన్ చాలా డ్యామేజ్ అయిపోతుంది. నాకు ఇప్పటికి కూడా ఆ డ్యామేజ్ అనేది తగ్గలేదనమాట. స్కిన్ చాలా డ్రై అయిపోతుంది. ఇక్కడ చెప్పాను కదా, ఎవరిని వదలలేదనమాట. ఒక్కొక్కరిని ఇంటిలో ఉంటే బయటికి పిలిచి మరీ అటాక్ చేస్తారు. ఒక్కరు వెళ్ళాక ఇంకా అయిపోయి అంతా వెళ్ళేసి కలర్స్ మొత్తం పూసేస్తారనమాట. వాళ్ళకు ఎవరికి పుయ్యాలి ఎవరికి విష్ చేయాలి అనే ఛాన్స్ ఉండదన్నమాట. సో అలా అయిపోతుంది హోలీ. ఇక్కడైతే చిన్న చిన్న పిల్లలు కూడా పిచికారీలు తీసుకుంటారు. ఆ పిచికారీలో నింపుతుంటే ఒక సైడ్ అది పైకెత్తి కొట్టేలోపే వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇంకా కలర్స్ హోలీ అయిపోయిందండి. ఇంకా ఇక్కడైతే వాటర్తో స్టార్ట్ అయిపోయారు అందరూ. ఇంకా ఎవరెవరి ఇంటి దగ్గర అయితే చిన్న చిన్న బ బకెట్స్ ఇంకా మగ్గులు ఇలాంటివి ఉంటాయో అవన్నీ అందరి చేతులకు వెళ్ళిపోయాయి అన్నమాట.
ఎప్పుడు ఎవరికి హాయ్ హలో చెప్పని వాళ్ళు కూడా ఈ హోలీలో కలిసిపోయారనమాట. అంటే చూస్తూ ఉంటారు, పరిచయం అయితే ఉండదు కదా. బట్ ఈసారి అయితే అలాంటి మొహమాటాలు ఏమీ లేకుండా అంతా కలిసి చాలా బాగా ఎంజాయ్ చేశారు. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది ఇలా అందరితో కలిసి హోలీ సెలబ్రేట్ చేసుకోవడము. ఇక ఈ మెమొరీస్ అయితే చాలా బాగా ఉంటాయండి. ఇక్కడ నేను వీడియో ఎందుకు తీస్తున్నాను, ఎందుకు అప్లోడ్ చేస్తున్నాను అని అంటే అందరికీ ఒక హోప్ ఉందన్నమాట. బిందు తీస్తుంది, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తుంది, మాకు మెమొరీస్ ఉంటాయిలే, ఎప్పుడన్నా మనం ఎక్కడన్నా దూరంగా ఉన్నా సరే వీడియోస్ చూసుకొని మన మెమొరీస్ని గుర్తు చేసుకోవచ్చు అనే నమ్మకంతో ఉన్నారు కాబట్టి నేనైతే లేట్ అయినా పర్లేదనేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఇక్కడైతే ఇంకా వాటర్ హోలీ అయితే షురూ అయిపోయింది. పిల్లలు చెప్పాను కదా ఒక్కరిని వదలలేదు, అందరినీ టార్గెట్ చేసి మరి ఇలా ఉరికించి ఉరికించి మరి వాటర్ వేసేసారు. ఇంకా ఆ బెలూన్స్లో వాటర్ నింపి కూడా కొట్టడం స్టార్ట్ చేస్తారండి. ఆ బెలూన్ తగిలినప్పుడు చాలా దెబ్బగా అనిపిస్తూ ఉంటుంది. ఇది చూసారా ఇక్కడ కరణ్ అయితే అక్కడిని ఎలా టార్గెట్ చేస్తున్నారో. నిజంగా అండి, అసలు ఈ వీడియో చూస్తున్న ప్రతిసారి నాకైతే ఎడిటింగ్ చేసేటప్పుడు ఆ మెమరీస్ అన్నీ అలాగా కళ్ళ ముందే కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే మేము ప్రస్తుతానికి ఫ్యామిలీ అయితే అక్కడ నుంచి వచ్చేసాము, అక్కడ లేము ఇప్పుడు. ఇప్పుడు వాళ్ళందరినీ చాలా మిస్ అయిపోతున్నాము. అందుకోసమే వాళ్ళను ఎప్పటికీ మర్చిపోకూడదు, వాళ్ళందరూ మాతో ఉన్నట్టే ఉండాలనేసి వీడియోస్ అయితే నేను తీసుకున్నాను అనమాట. ఓకే, మా హోలీ అయితే ఇలా సెలబ్రేట్ అయ్యింది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. వీడియో ఎలా అనిపించింది కమెంట్ చేయండి. బాయ్.